ఇక మోందా తుఫాను కాకినాడ దగ్గర తీరం దాటనున్న నేపథ్యంలో కోనసీమ జిల్లాపై తీవ్ర ప్రభావం ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. కాట్రేనికోన మండలం పరిధిలోని బలుసుతిప్ప గ్రామంలో తుఫాన్ భవనాన్ని ఆయన తనిఖీ చేశారు. అన్ని రకాల ఏర్పాట్లతో పునరావాస కేంద్రాలను అందుబాటులోకి తీసుకొస్తున్న కలెక్టర్ తెలిపారు. ఎక్కడికక్కడ వైద్య శిబిరాలను ఏర్పాటు చేశామన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ వెంకట్ని అడిగి తెలుసుకుందాం. వెంకట్, చెప్పండి, మోందా ఎఫెక్ట్ జిల్లాపై ఏ మేరకు ప్రభావం ఉండనుంది?
Thank you. Ambedkar Konaseema జిల్లాకు మోందా తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో జిల్లా అధికారులందరూ కూడా అప్రమత్తం అయ్యారని చెప్పొచ్చు. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఉన్న తీర ప్రాంతంలో ఇప్పటికే అధికారులు అన్ని సహాయక చర్యలు చేపట్టారు. తుఫాన్ ప్రభావం ఉన్న ప్రాంతాల్లో కూడా అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించడం జరుగుతుంది. తుఫాను ప్రాంతంలో సుమారు 664 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడంతో పాటు ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు కూడా అధికారులు చర్యలు చేపట్టారు. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా ఈ మోందా తుఫాను ప్రభావం ఉంటుందన్న వాతావరణ హెచ్చరిక శాఖల ఆదేశాల నేపథ్యంలో అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ముఖ్యంగా నిన్న కాట్రేనికోన మండలం బలుసుతిప్ప గ్రామంలో ఉన్న పునరావాస కేంద్రాలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. పునరావాస కేంద్రాల్లో ఎటువంటి సౌకర్యాలు అందుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి పునరావాస కేంద్ర తుఫాను బాధితులు ఎవరైతే ఉన్నారో వారు అంతా కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించి ఆ పునరావాస కేంద్రాల్లో అందుతున్న సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. పునరావాస కేంద్రాల్లో బాధితులకు ఉచిత ఆహారం కల్పించడంతో పాటు సురక్షిత మంచినీటిని అందించాలని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు కానీ టాయిలెట్స్ కానీ పరిశుభ్రంగా ఉండే విధంగా అంటురోగాలు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఒకవేళ తుఫాను కనుక కోనసీమను తాకే అవకాశం ఉంటే ఎలా ఎదుర్కోవాలని కూడా అధికారులు సమాయత్తమయ్యారు. చెట్లు కూలే అవకాశం ఉన్న చోట క్రేన్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా యంత్రాలు కూడా, చెట్లు కోసే యంత్రాలు కూడా తుఫాను సంభవిస్తే చెట్లు నేల కూలే అవకాశం ఉన్న నేపథ్యంలో చెట్లు కోసే యంత్రాలను, క్రేన్లు సిద్ధంగా ఉంచారు. అదేవిధంగా విద్యుత్కు అంతరాయం ఏర్పడకుండా 3000 విద్యుత్ స్తంభాలను కూడా సిద్ధంగా ఉంచామని విద్యుత్ శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే తుఫాన్ సంభవిస్తే విద్యుత్ ఎటువంటి అంతరాయం ఏర్పడకుండా విద్యుత్తుకు పునరుద్ధరించేందుకు కూడా ట్రాన్స్ఫార్మర్లు సిద్ధం చేయడంతో పాటు మంచినీటి సౌకర్యం, నీటి కొరత లేకుండా ఉండేందుకు జనరేటర్లు కూడా ఏర్పాటు చేశారు. వాటర్ ట్యాంకులు అయితే ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో జనరేటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. పునరావాస కేంద్రాల్లో కూడా ఇప్పటికే లోతట్టు ప్రాంతాల వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించారు. అయితే అక్కడ వారికి నిత్యావసరాలతో పాటు ఆహారాన్ని కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ ముసలివారు కూడా, అనారోగ్యం పాలైన ముసలివారిని కూడా మెరుగైన వైద్యం కోసం ఇప్పటికే పలు ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించి వారికి చికిత్స అందించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా తుఫాను వస్తే ఎటు సర్వం సమాయత్తంగా ఉండాలని అధికారులను జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్, ఎన్డిఆర్ఎఫ్ బృందాలు కూడా ఈ కోనసీమ జిల్లా వ్యాప్తంగా కూడా పర్యటిస్తున్నారు. తీర ప్రాంతాల్లో పర్యటించి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అనుకోని ఉపద్రవం ఏదైనా వస్తే కనుక ఎలా ఎదుర్కోవాలనే దానిపై కూడా అధికారులందరూ కూడా సమాయత్తంగా ఉన్నారు. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 1996 సంభవించినటువంటి నవంబర్లో సంభవించిన తుఫాను సుమారు 1000 మంది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అటువంటి ప్రాణ నష్టం కూడా జరగకుండా ఈసారి అయితే పటిష్టంగా చర్యలు తీసుకుని అధికారులంతా కూడా సమాయత్తమయ్యారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్ అధికారులతో మాట్లాడి తెలుసుకుంటున్నారు. అదేవిధంగా స్వయంగా ఆయన కూడా తీర ప్రాంతాల్లో ఏవైతే తుఫాన్ సెంటర్లు ఉన్నాయో ప్రతి తుఫాన్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులు నిర్లక్ష్యంగా వహించకుండా ఈ అప్రమత్తంగా ఉండాలని ప్రాథమిక స్థాయి అధికారులకు, అదేవిధంగా గ్రామ స్థాయి అధికారులకు కూడా సూచించడం జరిగింది.
ఎస్ వెంకట్, అసలు ఎన్ని రోజులు ఈ వర్షాలు కురిసే అవకాశం ఉంది? అలాగే ముందస్తు చర్యలు భాగంగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపైన ప్రజలు ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు?
ప్రస్తుతం రానున్న ఈ రోజు నుంచి రానున్న 3 రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో పాఠశాలలో కూడా జిల్లా విద్యాశాఖ అధికారులు కలెక్టర్ ఆదేశాల మేరకు 27, 28, 29 ఈ 3 రోజుల పాటు కూడా సెలవులు ప్రకటించారు. అదేవిధంగా పునరావాస కేంద్రాల్లో అందుతున్న సేవల గురించి సేవలు ఏవైతే ఉన్నాయో వారికి ఉచిత ఆహారం అందించడం కానీ, మంచి నీరు అందించడం కానీ తదితర సౌకర్యాలన్నీ కూడా బాగానే అందుతున్నాయని పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి తీర ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో అత్యవసరం అయితే తప్ప ఇళ్ల నుండి బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. అదేవిధంగా వేటకు కూడా వెళ్ళొద్దని, సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు వేటకు వెళ్ళొద్దని, భారీ తుఫాను వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో సుమారు 90 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయి. ఈ గాలులకి చాలా ప్రమాదాలు సంభవించే అవకాశం ఉన్న నేపథ్యంలో వారంతా కూడా ఇళ్ల వద్దే ఉండి క్షేమంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు ప్రస్తుతం.
Yes, thank you for the updates Venkat.